GHMC అనేక తప్పుల తడకలతో కూడుకున్నటువంటి తుది జాబితాని విడుదల చేశారు అని ఒక్కొక్కటి ప్రశ్నిస్తుంటే, నిలదీస్తుంటే, సమాధానం రాబట్టడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదని చెప్పని చాలా స్పష్టంగా ఈరోజు మేము పేర్కొంటా ఉన్నాం. ఒక డివిజను 2 శాసనసభ నియోజకవర్గాల్లో ఉండటం, ఒక డివిజను 2 రెవెన్యూ జిల్లాల్లో ఉండటం, దాంతో పాటుగా దేని యొక్క ప్రామాణికంగా మీరు జనాభా ప్రామాణికమా, ఓట్లు ప్రామాణికమా, విస్తీర్ణం ప్రామాణికంగా తీసుకుని ఈ రకంగా 300 నిర్ణయించారా అని చెప్తే దానికి కూడా సరైనటువంటి సమాధానం లేదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా మేము పేర్కొంటా ఉన్నాం. GHMC రూపొందించినటువంటి యొక్క 300 డివిజన్ల యొక్క మ్యాప్ అన్నట్టుగా లేదు. ఇది గాంధీ భవన్లో దారుసలాంలో కూర్చుని రూపొందించినటువంటి ఒక సర్వే ఏజెన్సీ ప్రతిపాదించినటువంటి మ్యాప్ గానే ఉంది అన్నటువంటి అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్తే వారికి కూడా తికమకమయ్యి తబ్బిబ్బైనటువంటి పరిస్థితి మాకు ఎదురైందని చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, ఒకవైపున 10,000 దరఖాస్తులు వచ్చినా అనేక సూచనలు, జరిగిన తప్పిదాల్ని కోరుతూ సవరించమని విజ్ఞప్తులు ఇచ్చినా కూడా ఆ 10,000 మందికి సమాధానం చెప్పడానికి కూడా ఈ GHMCకి తీరికలేదు. కేవలం అక్కడక్కడ పేర్లు మార్చారు మాత్రమే కానీ ఆ నైసర్గిక స్వరూపం విషయంలో కానీ, జనాభాని ప్రామాణికంలో తీసుకోవటంలో కానీ, ఓటర్లని ప్రామాణికంగా యూనిఫామిటీగా తీసుకోవటంలో కానీ ఎక్కడ కూడా జరగలేదని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేవలం GHMC ప్రజల్ని అడ్డు పెట్టుకొని ఈ విస్తీర్ణం యొక్క అవకాశాన్ని తీసుకొని కొన్ని వేల కోట్ల రూపాయల విదేశీ రుణాన్ని పొందాలన్నటువంటి ఒక లక్ష్యంతోనే ఈ యొక్క GHMC పరిధి విస్తరణ జరిగింది అని చెప్పని భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉన్నది.